ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న ఏపీ పవర్ న్యూస్ కు స్వాగతం.
అనకాపల్లి ప్రభుత్వ ఆసుపత్రి దుస్థితి, ఎవరి కట్టు వాళ్ళు ఇప్పుకోవాల్సిందే. త్రాగునీరు లేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారంటూ ఆరోపణ. తీవ్ర ఇబ్బందులు పడుతున్న రోగులు. అనకాపల్లి జిల్లా ప్రభుత్వ వైద్యాలయంలో నెలకొన్న దారుణమైన పరిస్థితులపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన విభాగం నేడు తీవ్ర నిరసన కార్యక్రమం చేపట్టింది. నియోజకవర్గ ysrcp సమన్వయకర్త మలసాల భరత్ కుమార్ పిలుపు మేరకు అనకాపల్లి నియోజకవర్గ యువజన విభాగ అధ్యక్షులు జాజిల రమేష్ ఆధ్వర్యంలో ఈ నిరసన కొనసాగింది. ఆసుపత్రిలో కనీస మౌలిక సదుపాయాలు కూడా లేవని, మంచినీటిని కూడా సరఫరా చేయలేని దుస్థితిలో కూటమి ప్రభుత్వం పాలన సాగుతుందని యువజన విభాగం నాయకులు తీవ్రంగా విమర్శించారు. ఎంత దౌర్భాగ్యం అంటే రోగులకు మంచినీరు అందించే ఆర్వో ప్లాంట్ మోటార్ గత పదిహేను రోజులుగా పనిచేయక పేదలు త్రాగునీరు లేక ఇబ్బంది పడుతున్నారని వారు ఆవేదన వ్యక్తం చేశారు. అదేవిధంగా వైద్యం చేయించుకోవటానికి వచ్చిన రోగులకు సరిపడా మందులు ఇవ్వలేని పరిస్థితి నెలకొందని, చేతులు కానీ కాళ్లు కానీ ఎముకలు విరిగితే కట్టుకట్టడానికి అవసరమైన సామగ్రిని కూడా బాధితులే కొనుక్కోవాలని ఆసుపత్రి సిబ్బంది చెప్పే దుస్థితి నెలకొందని మండిపడ్డారు. గత ప్రభుత్వంలో ప్రమాదంలో చనిపోయిన వారిని లేదా అనుమానాస్పదంగా చనిపోయిన వారి బాడీలను భద్రపరచడానికి ఆరు ఫ్రీజర్ బాక్స్లను ఈ వైద్యాలయంలో ఏర్పాటు చేస్తే ఈనాడు అవి నిరుపయోగంగా మారాయని, మార్చురీలోని ఫ్రీజర్ బాక్సుల్లో మృతదేహాలు పెట్టలేని పరిస్థితులు ఉన్నాయని, దీనివల్ల పక్కనే ఉన్న అన్నా క్యాంటీన్ దగ్గర ముక్కు మూసుకొని భోజనం చేయాల్సిన పరిస్థితి ప్రజలకు ఏర్పడిందని నేతలు ఆరోపించారు. వీటితో పాటు గైనకాలజీకి సంబంధించిన తల్లి పిల్లల వార్డుల్లో విపరీతంగా డబ్బుల దందా జరుగుతోందని, అనేక మంది బాధితులు గగ్గోలు పెడుతున్నా పట్టించుకునేవారు కరువయ్యారని ఆగ్రహం వ్యక్తం చేశారు. అలాగే ఈ హాస్పిటల్లో సరిపోయే నర్సులు లేకపోవటం వల్ల ప్రైవేటు నర్సింగ్ విద్యార్థుల్లో విద్యార్థులతో వైద్యం చేయించే దుస్థితి నెలకొందని, వారికి సరియైన అవగాహన లేక చికిత్సకు వచ్చే రోగుల పరిస్థితి ఆందోళనకరంగా మారిందని వారు పేర్కొన్నారు. గత ప్రభుత్వంలో అప్పటి మాజీ మంత్రివర్యులు గుడివాడ అమర్నాథ్, మాజీ పార్లమెంటు సభ్యురాలు భీశెట్టి వెంకట సత్యవతి గారి పర్యవేక్షణలో కోవిడ్ లాంటి విపత్తును కూడా తట్టుకొని ప్రజలకు అనేక రకాల సౌకర్యాలు కల్పించారని, ఆ సమయంలో సపరేటుగా మూడు పాయింట్ ఐదు కెపాసిటీ గల జనరేటర్ను, వంద వరకు ఆక్సిజన్ సిలిండర్లను ఏర్పాటు చేశారని గుర్తు చేశారు. చిల్డ్రన్స్ విభాగాన్ని ప్రత్యేకంగా ఏర్పాటు చేసి సిటీ స్కాన్ కూడా ఏర్పాటు చేసి చిన్న చిన్న మరమ్మతులను కూడా హాస్పిటల్ పరిధిలోనే పరిష్కరించి వైద్యం కోసం వచ్చే వారికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూసేవారని నేతలు తెలిపారు. కానీ నేడు పరిపాలన చేస్తున్న కూటమి నాయకులు కానీ, ఆసుపత్రిలో ఉన్న సిబ్బందులు కానీ, హాస్పిటల్ డైరెక్టర్లు కానీ పట్టించుకునే పరిస్థితి లేదని, విపరీతంగా డబ్బులు వసూలు చేయటంలో మాత్రం ముందున్నారని యువజన విభాగ అధ్యక్షుడు జాజిల రమేష్ ఆరోపించారు. ఈ కార్యక్రమంలో పట్టణ యువజన విభాగం అధ్యక్షులు వేగి త్రినాథ్, కాశింకోట మండలం యువజన అధ్యక్షులు నేటిపల్లి దివాకర్, అనకాపల్లి మండల యువజన అధ్యక్షులు బాదాపు హరికృష్ణ, నడిశెట్టి మధు, ఒగ్గిన అప్పారావు, లక్కూజు రాంబాబు సహా పలువురు ముఖ్య నాయకులు పాల్గొని ఆసుపత్రి నిర్వీర్యం అయిందని మాట్లాడారు. ఈ సమస్యలపై కూటమి ప్రభుత్వం వెంటనే దృష్టి సారించాలని ysrcp యువజన విభాగం డిమాండ్ చేసింది.
ఈరోజు అనకాపల్లి ఎన్టీఆర్ జిల్లా హాస్పిటల్లో ఎంత దారుణంగా ఉందంటే, ఇది డిసెంబర్ నెల అండి. యాక్చువల్గా పేషెంట్లకి మంచీలు కూడా అందించలేని దౌర్భాగ్య పరిస్థితిలో హాస్పిటల్ ఉందండి. ఎందుకంటే ఇప్పుడు ఎండాకాలంలో అనుకోండి, మనం మంచిలకి ఇబ్బంది పడింది, ఏదో రిపేర్లు వచ్చాయి ఏదో చెప్పడానికి. డిసెంబర్లోనూ కూడా పేషెంట్లకి ఒక లీటర్ వాటర్ బాటిల్ అందించలేక పది రోజుల నుంచి మూలపడిన వాటర్ ప్లాంట్ని కూడా రిపేర్ చేయలేకపోతున్నారంటే వీళ్ళు వేసిన కమిటీ ఎంత దారుణంగా ఉందంటే, వీళ్ళకి ఏంటంటే వీళ్ళు సూపరింటెండెంట్ గారిని కూడా పనిచేయనివ్వకుండా వీళ్ళ ఆధిపత్యం కోసం ఈ కమిటీ ఎంత దారుణంగా వ్యవహరిస్తుందంటే, వీళ్ళకి డబ్బులు వచ్చి అన్నీ చూసుకుంటారు, డబ్బులు రాని అన్నీ పక్కన పెట్టేసి పేషెంట్లకి మెడిసిన్ కానీ ఒక టాయిలెట్స్ కానీ ఎంత అద్దానంగా ఉన్నాయి టాయిలెట్స్ అవిని. మేము ఎలాగొచ్చిన పది నిమిషాల్లో ఎంతమంది కంప్లైంట్ ఇచ్చారండి. ఒక ఆవిడైతే ముసలావిడ, ఆవిడ ఆరు నెలల నుంచి తిరుగుతుందండి హాస్పిటల్కి. ఆవిడ ఆ పరిస్థితి ఎలా ఉందంటే కట్టు ఇప్పడానికి ఎంత దారుణంగా ఉందంటే కట్టు మీద బయటికి వెళ్ళి ఇప్పుకొని చెప్ప చెప్పాల్సిన పరిస్థితి ఈ రోజు ఎన్టీఆర్ హాస్పిటల్ అనకాపల్లి దౌర్భాగ్యమైన స్థితిలో ఉన్నారు. మీరు చెప్తుంటారు ఎంతో అనుభవంతులైన ఎమ్మెల్యే గారండి, ఏడిదండి ఈ పరిస్థితి? మీ అనుభవం అంతా ఎక్కడికి వెళ్ళిందండి? మీరు ఎవరో ఇన్ఛార్జిని వేసి మీరు అనకాపల్లిని వదిలేసి పట్టించుకోకుండా ఉంటే ఇలాగే ఉంటుందండి. మీ కమిటీకి చెప్పండి, మీ కమిటీ ఎంత దారుణంగా ఉందో. మీరు ఎంత అనుభవం కూడా ఈరోజు అనకాపల్లిలో ఏ అనుభవం లేని ఐదు సంవత్సరాలు మేము పరిపాలించినప్పుడు ఒక్క కంప్లైంట్ లేదండి. ఎంత బాగా చేసాం, ఒకళ్ళు కూడా కంప్లైంట్ అవ్వలేదు. ఈ రోజు మీరు వచ్చిన పదిహేడు నెలలకి ఇన్ని కంప్లైంట్లు, మంచిలు కూడా ఇవ్వలేని పరిస్థితి, ఆ లోపల టాయిలెట్లు కూడా క్లీన్ చేయలేని పరిస్థితి. మీ కూటమి నాయకులకి బుద్ధి చెప్పే రోజు మేము చెప్పండి, ప్రతిపక్షంగా మేము చెప్పే రోజు కాదండి, ప్రజలు పేషెంట్లు చెప్పారండి, ప్రజలు కూడా కాదు పేషెంట్లు చెప్పే పరిస్థితికి మీరు దిగజారిపోయారండి. చూసుకోండి, ఇదే విధంగా ఉంటే మటుకి మీరు హాస్పిటల్ అడుగు కూడా ఎట్లేదు. మీ కమిటీకి హెచ్చరిస్తున్నామండి. ఓకే.
ఈవేళ అనకాపల్లి జిల్లా ఎన్టీఆర్ హాస్పిటల్ పర్యవేక్షణకు వచ్చాం యువజన విభాగం నుంచి. ఎంత దారుణమైన పరిస్థితి ఉందంటే ప్రజలకి మంచి వైద్యం అందించలేకపోతున్నారు ఈ గవర్నమెంట్ హాస్పిటల్లోని. మేము జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టి మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ అమ్మేస్తున్నారు. వీటిలేమో ఉన్న హాస్పిటల్ని సరిగ్గా మెయింటైన్ చేయక ప్రజలను చాలా ఇబ్బందులు పెడుతున్నారు ఈ కూటమి ప్రభుత్వం. మంచినీళ్ళ సమస్య కానీ, సౌ ఏ సౌకర్యం కూడా లేకుండా పేషెంట్లకి కట్లు విప్పి కట్లు కట్టే కార్యక్రమం కూడా సరిగ్గా లేదు. ఈ కార్యక్రమాన్ని మేము ఖండిస్తూ ఇదే కార్యక్రమాన్ని కంటిన్యూ అయితే మాత్రం ఉద్యమంగా మరింత చేస్తామని చెప్పేసి యువజన విభాగాన్ని హెచ్చరిస్తున్నాం.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు అనకాపల్లి నియోజకవర్గ యువజన విభాగ ఆధ్వర్యంలో ఎన్టీఆర్ జిల్లా ప్రభుత్వ వైద్యాలయాన్ని పరిశీలించడానికి వచ్చాము. ఎందుకు వచ్చాము అని అంటే మలసాల భరత్ కుమార్ గారి పిలుపునందుకొని పట్టణాధ్యక్షులు మందపాటి జానకిరామరాజు గారి సూచనలతో ఈరోజు ప్రభుత్వ వైద్యాలయానికి అనేక కంప్లైంట్లు మాకు రావడం జరిగింది. వాస్తవంగా ఇక్కడ పది రోజులుగా ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రాష్ట్రాన్ని ఉద్ధరించేస్తున్నాం, రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తున్నాం అని చెప్పి ఎన్నో కబుర్లు చెప్తున్నారు. ఈరోజు ఈ ప్రభుత్వ వైద్యాలయానికి వస్తే కనీసం పది రోజుల నుంచి తాగడానికి మంచినీళ్ళు కూడా అందించలేని దుస్థితిలో ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం ఇక్కడున్న పాలకులు చేస్తున్నారు. అంటే పేదవాడంటే ఎంత చులకన అనేది, పేదవాడంటే ఓట్లు వేయించుకోవడం వరకే కానీ వాడికి కనీస సౌకర్యాలు కల్పించలేని దుస్థితిలో ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం పాలన సాగుతుంది. మేము ఇక్కడికి వచ్చిన తర్వాత ఏదో వాటర్ ప్లాంట్ సమస్య పరిష్కరించాలి అని చెప్పి మేము చెప్పడానికి అని చెప్పి అలాగే ఇక్కడ ఉన్న కొన్ని పరిస్థితులు చూద్దామని వస్తే ఇక్కడ అడుగు అడుగునా కూడా సమస్యే, అడుగు అడుగునా కూడా ఆర్తనాదాలే వినిపిస్తున్నాయి. ఎందుకనంటే వాటర్ సమస్యతో పాటు ఏదైతే కట్లు కట్టే విభాగానికి వెళితే వా అక్కడ ఆవిడ చెప్పే, ఇంతకుముందు మా సోదరులు చెప్పినట్టు ఆవిడే ఒక చెట్టు కిందకు వచ్చి ఆ కట్లను తడుపుకొని ఆవిడే ఇప్పుకునే పరిస్థితి. మళ్ళీ ఆవిడ భయం, ఎందుకనంటే ఒకవేళ ఇందులో వస్తే మళ్ళీ రేపు పొద్దున ఆవిడ రెండు సంవత్సరాల నుంచి తిరుగుతున్నాను, సంవత్సరం నుంచి తిరుగుతున్నాను అని చెప్తుంది. ఆవిడ భయపడుతుంది, మళ్ళీ నాకు ట్రీట్మెంట్ చేయరేమో అంటే అంత భయాందోళనకి ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలను చేర్చారని అంటే ఎలాంటి పాలన సాగుతుందో ఒకసారి ఆలోచించాలి. అలాగే ప్రెజర్ బాక్సులు గత ప్రభుత్వంలో ఆనాడు మంత్రివర్యులు గుడివాడ అమర్నాథ్ గారు, మాజీ పార్లమెంటు సభ్యురాలు డాక్టర్ సత్యవతమ్మ గారు ఈ హాస్పిటల్కి ఎన్నో సౌకర్యాలు కల్పించి ఆరు ప్రెజర్ బాక్సులు ఇచ్చి, సిటీ స్కాన్ ఇచ్చి, అలాగే ఆక్సిజన్ సిలిండర్లు ఇచ్చి, తల్లి పిల్లలకి ఒక చిల్డ్రన్స్కి సంబంధించిన ఒక క్లినిక్ ఇది కూడా కట్టించి అనేక వసతులు కల్పిస్తే ఈ రోజు అవన్నీ కూడా గాలి కొదిలేసి ఏదైనా గైనికులకు వెళ్తే ఈరోజు పరిస్థితి ఎలాగుందిరా అంటే నువ్వు ఎంత ఇస్తావు, నీకు ఆపరేషన్ కావాలా లేకపోతే నార్మల్ డెలివరీ కావాలా అనే విధంగా ప్యాకేజీలు బుక్ చేసుకుంటున్నారు. అంటే డబ్బులు ఇస్తేనే కానీ వైద్యం అందలేని పరిస్థితి ఈరోజు గైనిక్లో నడుస్తుంది. కట్లు కొను కొనుక్కుంటేనే కానీ వాటికి వేసే మెటీరియల్ కొనుక్కుంటేనే కానీ కట్లు వేయలేని పరిస్థితి ఉంది. కుక్క కాటుకని వస్తే ఇక్కడికి వస్తే ఇంజక్షన్ ఏదైతే దానికి మేము మెడిసిన్ ఉందట కానీ సిరంజిలు లేవట. అంటే ఎంత దౌర్భాగ్యమైన స్థితిలోకి వెళ్ళిపోయింది రా ఆంధ్ర రాష్ట్ర పరిస్థితి. ఆనాడు ఇటువంటి పరిస్థితులు ఉంటాయని ఆనాడు రా మాజీ ముఖ్యమంత్రులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి పదిహేడు మెడికల్ కాలేజీల్ని ప్రభుత్వ పరంలోనే నడపాలి, సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ నడపాలి, పేద విద్యార్థులను డాక్టర్లు చేయాలని చెప్పి అనే సంకల్పంతో ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తే, ఈనాడు ఆయన కట్టిన ఏడు మెడికల్ కాలేజీల్ని మేము నడపలేము, ఇంకో పది మెడికల్ కాలేజీలని కూడా మేము నడపలేము, అవన్నీ కూడా ప్రైవేట్కి ఇచ్చేస్తామని అంటే ప్రైవేట్ వాడు ఏమైనా ఉత్తినే చేస్తాడా? ప్రైవేట్ వాడు ఈ రోజు మీరు ఈ ఏవైతే కట్లు ఉన్నాయో సిరంజిలు ఉన్నాయో ఇయ్యే మీరు ఇవ్వలేనప్పుడు ఆడు ప్రతిదీ కూడా ప్రతి పైసా కూడా డబ్బులు తీసుకునే చేస్తాడు. అంటే పేదవాడికి ఉచితంగా వైద్యం అందకూడదు, పేదవాడికి ఉచితంగా విద్య అందకూడదు అనే విధానం మానుకోకపోతే మీరు ఏదో ఉద్ధరించేస్తారని ప్రజలు మీకు తండోపతండాలుగా ఓట్లేస్తే ఈ రోజు వాళ్ళకి వెన్నుపోటు పొడిచే విధంగా మీరు ఈ రాష్ట్రాన్ని తయారు చేశారు. ఆ ఫిజర్ బాక్సులు చూస్తే ఒకటో రెండో పని చేస్తున్నాయి, ఒక మూడు నాలుగు బాడీలు వస్తే మాత్రం అవి పక్కనే పడేసి అక్కడికి వెళ్ళలేని పరిస్థితులు. ఇంకా ఏంట్రా అని అంటే ఆ పక్కనే మీరు ఉద్ధరించడానికి, పేదవాళ్ళకి ఉద్ధరించడానికి అన్నా క్యాంటీన్ పెట్టారు, మంచిదే, పేదవాడికి అన్నం పెడతామన్నారు. అంటే ఎలా తినాలి? ముక్కు మూసుకోనా, ముక్కు గట్లు కట్టుకోనా? ఏమి ఏం పాలన చేస్తున్నాము, ఏం అందిస్తున్నాము, పేదవాడికి ఏం చేస్తున్నాము ఒకసారి ఆలోచన చేయండి. మిమ్మల్ని ఎంతో నమ్ముకున్నారు, జగన్మోహన్ రెడ్డిని మించేస్తామని అంటే ఏదో మించుతారనుకుంటే ఈరోజు ముంచే పరిస్థితి ప్రతి పేదవాడికి చేస్తున్నారు. మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, ఎల్లకాలం ఇలా సాగిపోద్ది, మేము బలంగా ఉన్నాము బలంగా ఉన్నామని మీరు అనుకుంటే మాత్రం మిమ్మల్ని నా ఒంగోబెట్టి గుద్దే పరిస్థితి, ఒంగోబెట్టి మీకు బుద్ధి చెప్పే పరిస్థితి ఇరవై తొమ్మిదిలో ఉంటుంది. ప్రతి పేదవాడికి జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉన్నది అన్నది తెలిసింది. మేమైతే ఈ హాస్పిటల్ యాజమాన్యానికి సూపరింటెండెంట్ గారు సౌమ్యులు, మంచివారు, ఏదైతే ఉందో అది రెక్టిఫై చేస్తామని చెప్తున్నారు. పది రోజులు అయింది సార్ అంటే పెట్టాము చేస్తామన్నారు. కానీ ఆయన్ని కూడా ఆయన పని చేసుకొని ఇవ్వకుండా ఏదైతే ఎమ్మెల్యే గారిని మించిపోయిన కమిటీ ఇక్కడ ఉంది. ఆ కమిటీ ఎలా ఉంటుందంటే అవకాశం ఇస్తే శతస్కోపులు వేసుకొని ఆలే ట్రీట్మెంట్ చేసేసే విధంగా, ఆలే ఇంజక్షన్ చేసేస్తామని, ఆలే ప్రిస్క్రిప్షన్ పట్టుకొని నువ్వు ఇది వాడు ఇది వాడు, ఒళ్ళు నొప్పులకు వచ్చిందా ఒళ్ళు నొప్పులు టాబ్లెట్లు వాడు, కడుపు నొప్పి వచ్చిందా కడుపు నొప్పి టాబ్లెట్లు అని చెప్పి ఈ ఈ రకమైన కమిటీ ఈ రోజు ఇక్కడ ఉంది. డాక్టర్లు మించిపోయే విధంగా కమిటీ కూడా వాళ్ళు కూడా ఏంటి డబ్బులు వసూలు చేసుకోవడానికి ఏదైతే పాడైపోతే దానికి డబ్బులు బిల్లులు పెట్టుకోవడం, వాటిని రిపేర్ చేస్తున్నాం అని చెప్పడం ఇదే చేస్తుంది తప్ప ఈ రోజు ఇక్కడ పరిపాలన సాగుతుందా అంటే ఏ పరిస్థితుల్లోనూ కూడా. అలాగే ఆలయం కడుగుతాడు బాత్రూమ్లు, వాళ్ళకి మెటీరియల్ కూడా ఇచ్చే పరిస్థితి లేదు. ఏమనంటే బిల్లు వస్తుంది, బిల్లు కట్టాలి, మెటీరియల్ వస్తుంది. ఈ లోక ముక్కు మూసుకొని ఆ బాత్రూమ్లకు వెళ్ళాలి, గైనిక్లోనే అదే పరిస్థితి. కాబట్టి మేము అనేది మీరు కానీ ఈ సమస్యలు కానీ మీరు రెక్టిఫై చేసుకోకుండా ఇదే విధానం కొనసాగిస్తే మేము అనకాపల్లి నియోజకవర్గ సమన్వయకర్త మల్సాల్ భరత్ కుమార్ గారి ఆధ్వర్యంలో ఒక వారం పది రోజుల్లో ఈ సమస్యలు పరిష్కరించకపోతే మాత్రం తీవ్రమైన నిరసన కార్యక్రమం ఇక్కడ చేపట్టడం జరుగుతుంది. ఈ రోజు అనకాపల్లి యువజన విభాగ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని సమస్యలు పరిష్కరించాలని చెప్పి చెప్పడానికి వచ్చాం. మీరు సమస్యలు కానీ పరిష్కరించకపోతే అనకాపల్లి నియోజకవర్గ మల్సాల్ భరత్ కుమార్ గారి సత్తా ఏంటో, పేదవాడికి వైద్యం ఎందుకు అందించరో ఏం మేము ఆయన ద్వారా నిరసన కార్యక్రమం ద్వారా తెలియజేస్తామని చెప్పేసి ఈ రోజు అనకాపల్లి నియోజకవర్గ యువజన విభాగం జాజుల రమేష్గా మేము ఈ సమస్యలను తెలుసుకోవడానికి, అలాగే పట్టణాధ్యక్షులు కృష్ణ గారు, కసింకోట మండలాధ్యక్షుడు వే నీటిపల్లి దివాకర్ గారు, అలాగే పార్టీ నాయకులందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. సమస్యని దగ్గరుండి సూపరింటెండెంట్ గారికి అన్ని చూపించడం జరిగింది. పరిష్కరించకపోతే ఎలాగుంటుందో యువజన విభాగం నుంచి మరోసారి చూపిస్తామని చెప్పి సెలవు తీసుకున్నాం. Thank you.